నమస్తే, రాయల్ మీడియాకు స్వాగతం. ముఖేష్ చంద్రాకర్ చాలామందికి తెలుసు, దేశంలోనే తన చావు సంచలనం సృష్టించింది. అంటే చిన్న చిత్కా కాదు, దాదాపుగా ఆ గుడ్డలతోనే 18 సార్లు వెయిట్ వేసి హెడ్ మొత్తం కూడా నుజ్జు నుజ్జు చేసి, అదేవిధంగా తన హార్ట్ని బయటికి తీసుకొచ్చి చంపినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో అసలు ముఖేష్ చంద్రాకర్ ఎవరు, ఎందుకు చంపారు, ఏంది అనేది ఒకసారి వివరించే ప్రయత్నం చేద్దాం. బస్తర్, ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలలో పేదోళ్ళకు ఒక గూడుగా, పేదలకు ఒక అన్నం మెతుకులాగా మారినటువంటి వ్యక్తి ముఖేష్ చంద్రాకర్. మనకందరికీ తెలుసు, 2001లో రాకేష్ సింగ్ అని చెప్పేసి జవాన్, ఛత్తీస్గఢ్లో ఒక జవాన్ నక్సల్ చేతుల్లో చిక్కితే వాళ్ళని చంపకుండా, ఆ రాకేష్ సింగ్ జవాన్ని, సిఆర్పిఎఫ్ జవాన్ని చంపకుండా నక్సల్తో చర్చలు చేసి స్వయాన ఆ రాకేశ్వర్ సింగ్ని బయటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ముఖేష్ చంద్రాకర్. చాలా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా అక్కడ ఎన్డీటీవీలో, అంటే కొన్ని నేషనల్ ఛానల్లో కావచ్చు, కొన్ని ఛానల్లో ఈటీవీలో, ఎన్డీటీవీలో అక్కడ ఉన్నటువంటి కొన్ని ఛానళ్ళు చేసుకుంటూనే తనకంటూ ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని బస్తర్ జంక్షన్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ని చేసుకొని 1,70,000 మంది ఫాలోవర్స్ని పెంచుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను మొత్తం కూడా బయట ప్రపంచానికి చూపెట్టే ప్రయత్నం చేస్తాడు ముఖేష్ చంద్రాకర్. సో ముఖేష్ చంద్రాకర్ చావు కారణం ఏంది, అసలు ఎవరు చంపారు, ఎందుకోసం చంపారు ఒకసారి వివరించే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిర్రు, సిపిఐ చేసిర్రు, ఒకసారి చూద్దాం. bjp పాలనలో గాలిలో దీపాల్లో జర్నలిస్టు ప్రాణాలు, రోడ్డు ప్రాజెక్టు కాంట్రాక్టర్ అవినీతి బయటపెట్టిన జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ని శవం కాంట్రాక్టర్కు చెందిన స్థలంలోనే సెప్టిక్ ట్యాంకులో లభ్యం, సదరు రోడ్డు కాంట్రాక్టర్ bjp నేత. ఇంత దుర్మార్గం అంటే ఇది నేను సిపిఐ తెలంగాణ వాళ్ళు పోస్ట్ చేసారు ఎఫ్బీలో, నేను దాన్ని స్క్రీన్ షాట్ కూడా చేసిన. వాస్తవ విషయం ఏంటంటే ముఖేష్ చంద్రాకర్ నాకు ఫ్రెండ్, గత 4-5 సంవత్సరాల నుంచి నాకు కొంత క్లోజ్గా ఉంటాడు. ఆయనకు తెలుగు కూడా వచ్చు, ఒక 4-5 భాషలు కూడా వచ్చినటువంటి జర్నలిస్టు ముఖేష్ చంద్రాకర్. నీకు నక్సల్స్తో ఎక్కడ లేని విధంగా అక్కడ ఏదన్నా వాళ్ళ ప్లీనరీ మీటింగ్స్ అన్నా ఇంకేమన్నా జరిగినా కూడా ముఖేష్ చంద్రాకర్ ఆయన వీడియో షూట్ చేయడం సంచలనంగా మారింది. ఎంత పెద్ద నేషనల్ జర్నలిస్టులో, ఎంత అంటే పెద్ద పెద్ద మీడియాలో కూడా కానిటువంటి పరిస్థితులు ముఖేష్ చంద్రాకర్ గారు చిత్రీకరించి బయట ప్రపంచానికి చూపెట్టిండు. దాదాపుగా బాగా వ్యూస్ వచ్చినాయి దాంట్లో. So Mukesh Chandrakar is the guts ఉన్న లీడర్. అయితే ముఖేష్ చంద్రాకర్ని ఎందుకు చంపిర్రంటే ఛత్తీస్గఢ్లో బీజాపూర్ జిల్లాకు సంబంధించిన దాంట్లో ఒక రోడ్డు నిర్మాణం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి 150 కోట్లు శాంక్షన్ అయితే ఆ బడ్జెట్ 50 కోట్లు అయితే దాన్ని 100 కోట్లుగా దాన్ని చిత్రీకరించిండు ఒక కాంగ్రెస్ లీడర్. పెంచిండు, 100 కోట్లు పెంచి అప్పుడు ఏం చేసిండు, ఆ 100 కోట్లని ఒక రోడ్డు వేయలేదు, ఒక గంటెడు మట్టి తీయలేదు, మొత్తం అసలు 100 కోట్ల రూపాయలు బిల్లు ఎత్తిర్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ జరిగింది అది. 2000 ఇది బస్తర్ జిల్లాలోనే ఒక భాగం. మొత్తం రోడ్లు లేకుండా ఇది చేసి 100 కోట్లు ఎత్తినటువంటి పరిస్థితి. ఆ 100 కోట్లు ఎత్తినటువంటి వ్యక్తి ఎవరంటే సురేష్ చంద్రాకరేనే. సురేష్ చంద్రాకర్ ఎవరు? ముఖేష్ చంద్రాకర్ వాళ్ళ సమీప బంధువు, అంటే కజిన్స్ వాళ్ళు, మన పాలోడు, ఒక మాటలు చెప్పాలంటే పాలోడు ఈయన. ఈయన కాంగ్రెస్ టికెట్ కూడా అడగడం జరిగింది. ఈయన కాంగ్రెస్ ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఈయన. ఎవరు చంపింది? సురేష్ చంద్రాకర్, కాంట్రాక్టర్ ఈయన. ఈయనే విషయం మొత్తం కూడా ముఖేష్ చంద్రాకర్ ఈ 100 కోట్ల స్కామ్ తీసుకొచ్చి సదరు సురేష్ చంద్రాకర్ మీద కేసు పెట్టిండు, సారీ కంప్లైంట్ పెట్టిండు ఒక మినిస్టర్కి. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం, అక్కడ ఆయన పేరు ఐడియా లేదు కానీ ఆ డిప్యూటీ సీఎంకి ఈయన కంప్లైంట్ పెట్టిండు. కంప్లైంట్ పెట్టడంతోనే ఇదే అసలు ఈయన చావు కారణమైనటువంటి వ్యవస్థ ఏంటంటే ముఖేష్ చంద్రాకర్ ఈయన వీళ్ళతోని ఇక అసలు రోడ్లు వేయకుండా 100 కోట్లు ఎక్కడి నుంచి లిఫ్ట్ చేసారు అనే విషయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. దాంట్లో దృష్టిలో పెట్టుకొని నువ్వు చూడండి, ఈయన అప్పుడు ఉన్నటువంటి సీఎం, ఛత్తీస్గఢ్ సీఎం ఈయనే మొత్తం కాంగ్రెస్, ఇప్పుడు ఛత్తీస్గఢ్ పిసిసి ప్రెసిడెంట్, వారానికి ఒకసారైనా నెలకోసారైనా ఈయన దగ్గరకు వస్తాడు, సురేష్ చంద్రాకర్ దగ్గరకు వస్తాడు ఈయన. ఎందుకంటే కాంగ్రెస్కు ఫండింగ్ మొత్తం కూడా కాంట్రాక్టర్ల దగ్గర మొత్తం కూడా ఈ కాంగ్రెస్ నేత సురేష్ చంద్రాకర్ అనేట ఆయన ఈ డబ్బులు మొత్తం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఇస్తాడు ఈయన. ఈయన భార్య, ఈయన పెళ్లి చేసుకుంటే ఈయన భార్య కోసం ఒక హెలికాప్టర్ పెట్టిండు. ఈయనకు మొత్తం రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి కాస్ట్యూమ్స్ అండ్ కెమెరామ్యాన్స్ ఈయన పెళ్లికి వాళ్ళని తీసుకుపోయిండు. ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుండే ఈయన కాంగ్రెస్ లీడర్ సురేష్ చంద్రాకర్. సో ఎంత దుర్మార్గం అంటే దీని వెనుక ఉన్నటువంటి సీఎం, మాజీ సీఎం, కొంతమంది మంత్రులు బయటకు వస్తారని భోజనం చేద్దాం రమ్మని జనవరి 1 రోజు భోజనం చేద్దాం రమ్మని ఇంటికి పిలిచి అదే ఇంట్లో చంపి అదే ఇంట్లో ఆ గుండెని మొత్తం అవయవాలన్నీ బయటకు తీసేసి ఇంత క్రూరత్వం గుడ్డలతోనే 18 వేట్లకు పైగా వేసి ఆ సెప్టిక్ ట్యాంక్లో పాతి పెట్టిరు వీళ్ళు. ఒక జర్నలిస్టుని చంపినటువంటి దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అయితే ఇదంతా ఒక తతంగం. అయితే మనకు తెలిసిన ఇంకో న్యూస్ ఏంటంటే మొన్నటి వరకు గాంధీ భవన్లోనే ఆశ్రమం ఇచ్చారట. గాంధీ భవన్లో ఒక రూమ్లో ఈ సురేష్ చంద్రాకర్ అనేటువంటి ఒక కాంగ్రెస్ లీడరు షెల్టర్ ఇప్పించి మళ్ళీ నిన్న ఎక్కడికో తీసుకుపోతుంటే నిన్న పట్టేసుకురు హైదరాబాద్లోనే. ఈ దుర్మార్గుని పట్టేసుకుర్రు సురేష్ చంద్రాకర్ అని. ముఖేష్ చంద్రాకర్ని చంపినటువంటి కాంగ్రెస్ లీడర్ వీడు. కాంగ్రెస్ వాళ్ళు మరి ఇప్పుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎందుకు స్పందించట్లేదు ఈ చావు మీద? మీ పార్టీ వాళ్ళే చంపారు కదా. మీరు రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్పేసి గొప్పలు మాట్లాడతారు కదా కాంగ్రెస్ వాళ్ళు. మరి మీకు ఎందుకు సిగ్గు అనిపించట్లేదు? ఒక జర్నలిస్టుల్ని 100 కోట్ల రూపాయలు ఉత్తిగా ఆదివాసులకు దక్కాల్సినటువంటి హక్కుల్ని హరింపజేస్తున్నప్పుడు అడిగితే చంపినటువంటి నీచ బుద్ధి కాంగ్రెస్ వాళ్ళది. సో మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాజ్యాంగం ఇంప్లిమెంట్ కావట్లేదు, భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ కావట్లేదు, ఈ మర్డర్లు మీ కాంగ్రెస్ పార్టీ నేతలు మర్డర్లు చేస్తారు, జర్నలిస్టుల్ని మర్డర్ చేశారు. మరి దీని మీద రాహుల్ గాంధీ స్పందించాలి కదా. ఫ్యూచర్ లీడర్ అని గొప్పలు చెప్పుకుంటారు కదా, ప్రియాంక గాంధీ ఫ్యూచర్ లీడర్ అని గొప్పలు చెప్పుకుంటారు కదా. మరి ఆ జర్నలిస్టును పరామర్శించి సారీ చెప్పి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి కదా. గో ఛత్తీస్గఢ్ పిసిసి ప్రెసిడెంట్ చూడు, ఇప్పటికైనా తక్షణమే కాంగ్రెస్ స్పందించి దీనికి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఆ నిందితుడు ఎవడైతే వీని వెంబటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పరిచి వీన్ని శిక్షించాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే జర్నలిస్టుల ఆగ్రహానికి కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.